ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికార ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వ కార్యాలయాల్లో నామినేషన్ వేసి తమ ప్రచారాన్ని మరింత స్పీడ్ పెంచుతున్న సంగతి తెలిసిందే. నామినేషన్ కు అడ్డుగా వచ్చిన పదవికి రాజీనామా చేసి మరీ నామినేషన్ వేస్తున్నారు. అయితే ఇదే క్రమంలో మాజీ పోలీస్ అధికారి gorantla madhav వైసీపీ తరపున నామినేషన్ వేయడానికి వెళ్తే టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఆయనకు ఇంకా వీఆర్ఏ పూర్తి కాలేదని అధికారులు ఎలా నామినేషన్ వేయిస్తారని అడ్డుపడ్డారు. దీంతో అధికారులు స్పందిస్తూ తక్షణమే మాధవ్ వీఆర్ఏను ఆమోదించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. గత సంవత్సరం డిసెంబర్లో మాధవ్ వీఆర్ఏకు అప్లై చేసుకుంటే ఎందుకు ప్రభుత్వం ఆమోదించలేదని ప్రశ్నించింది. వెంటనే ఆయన వీఆర్ఏను ఆమోదించాలని కోరింది. దీంతో టీడీపీ నాయకులు ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. అంతేకాదు, ఆయన నామినేషన్ వేసేందుకు కూడా అవకాశం కల్పించింది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన సంగతి తెలిసిందే. అందులో భాగంగానే గోరంట్ల మాధవ్కు ఈ ఎన్నికల్లో అవకాశం దక్కించుకున్నారు. కాగా కొద్ది రోజుల క్రితం ప్రబోధానంద స్వామి వర్గీయులకు జేసీ అనుచరులకు జరిగిన ఘటనలో జేసీ పోలీసు శాఖను ఉద్దేశించి పలు సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ప్రబోధానంద స్వామి ఆశ్రమంలోకి పోలీస్ అధికారులు వెళ్లకుండా హిజ్రాల్లా వ్యవహరిస్తున్నారంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇక ఆయన చేసిన వ్యాఖ్యలపై gorantla madhav స్పందించారు. జేసీ నోరు అదుపులో పెట్టుకోవాలని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నాలుక కోస్తామని మీసం తిప్పి ఆయన హెచ్చరించారు. అంతేకాదు, పదవీకాలం ఉన్న పోలీసు శాఖకు రాజీనామా చేసి జేసీ వ్యతిరేకంగా ఇటీవలే వైసీపీ తీర్థం తీసుకున్న సంగతి తెలిసిందే.
Please subscribe the Janahitam TV.